ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ ఎన్నికలు ఓ కుటుంబంలో చిచ్చుపెట్టాయి. ఓ వ్యక్తి ముందు చూపుతో తన ఇద్దరు భార్యలతో నామినేషన్ వేయించాడు. చివరికి ఒకరిని విత్డ్రా చేయించి ఇంకో భార్యను బరిలో నిలిపాడు. హైదరాబాద్ కార్వాన్ ఎమ్మెల్యే మొహినుద్దీన్ సతీమణి సుల్తానా మెదక్ జిల్లాలోని బస్వాపూర్ గ్రామ సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల ప్రక్రియ తుది అంకానికైతే చేరుకుంది. ఇప్పటికే మొదటి విడత, రెండో విడత నామినేషన్లు పూర్తయ్యాయి. ఆ తర్వాత స్క్రూటినీ, నామినేషన్ల విత్డ్రా ఉపసంహరణ పూర్తయింది. బరిలో ఎంతమంది నిలిచారనేది కూడా ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ ప్రకటించింది. తాజాగా మూడో విడతలో ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ పూర్తి కావడంతో విత్డ్రాలకి ఈ నెల 9 వరకు అవకాశం కల్పించడంతో మాత్రం ఆ 9వ తేదీ మాత్రం ఒక 3వ తేదీన అసలు 9వ తేదీన స్పష్టమైనటువంటి అంకెలు అయితే రానున్నాయి. అయితే ఉమ్మడి మెదక్ జిల్లా విషయానికి వస్తే ఉమ్మడి మెదక్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల పోరు కొన్ని చోట్ల చిత్ర విచిత్రాలు జరుగుతుంటే మరికొన్ని చోట్ల అయితే కుటుంబాల్లో చిచ్చు పెడతా ఉన్నాయి. అదేవిధంగా కొన్ని చోట్ల ఎమ్మెల్యేల సతీమణులు కావచ్చు, అదేవిధంగా రాజకీయ వారసుల తనయులు కావచ్చు, ఆ తర్వాత వాళ్ళ వారసులు కావచ్చు, వారంతా కూడా ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఉమ్మడి మెదక్ జిల్లా విషయానికి వస్తే మాత్రం నిన్న తాజాగా సంగారెడ్డి జిల్లాలో మల్కాపూర్లో రెండో వార్డు అభ్యర్థి తాను గెలవాలని చెప్పి ఏకంగా మంత్రించినటువంటి ఆవాలు ఏవైతే ఉన్నాయో ఆవాలను మంత్రించి తాను పోటీ చేస్తున్నటువంటి వార్డులో ఆ వార్డంతా కూడా కలియతిరుగుతూ బైక్పై ఆవాలు చల్లడంతో ఆ ఘటన చర్చనీయాంశంగా మారింది. అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉదయం లేచేసరికి ఆ ఇల్లు ఏదైతే ఉందో బయట వాకిలు ఊడ్చేసరికి ఆవాలు కనిపించడంతో మాత్రం వారు ఆశ్చర్యపోయారు. కాసింత భయాందోళనకు గురై ఆ తర్వాత సీసీ కెమెరాలను పరిశీలిస్తే ఈ విషయం బయటికి రావడంతో వారు పోలీసులకు ఫిర్యాదు చేయగా తానే ఆ పనిచేసినట్టు ఆ వార్డు అభ్యర్థి ఒప్పుకోవడంతో మాత్రం అతను వాళ్ళకి క్షమాపణ చెప్పినటువంటి పరిస్థితి అయితే మనకు నిన్న తాజాగా కనిపించింది. ఆ తర్వాత ఇటు మెదక్ జిల్లాలో వెల్దుర్తి మండలంలో శంషారెడ్డిపల్లి తండా ఏదైతే ఉందో ఆ తండాలో తండ్రి కొడుకుల మధ్య అయితే ఈ పంచాయతీ ఎన్నికలు చిచ్చుపెట్టాయి. తండ్రి గణేష్ ఈసారి ఆ తండా నుంచి ఎస్టీ జనరల్కు రిజర్వ్ కావడంతో తండ్రి గణేష్ ఆ నామినేషన్ వేశాడు. ఆ తర్వాత చివరి క్షణంలో తనయుడు వినోద్ నామినేషన్ వేయడంతో తండావాసులంతా కూడా అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. సర్పంచ్ పదవిని ఏకగ్రీవం చేసుకుందామని చెప్పినా కూడా కొడుకు వినకపోవడంతో తండావాసులంతా కూడా అతన్ని వారించడంతో ఆగ్రహంతో అతడు అక్కడే నామినేషన్ పత్రాలు చించి పారేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. వారిద్దరికీ గత కొంతకాలంగా కూడా మాటలు లేకపోవడంతోనే తండ్రిపై తనయుడు పోటీకి వచ్చినట్టయితే మనకు ఆ సమాచారం అందుతుంది. ఇక ఈ ఏకగ్రీవాలకు సంబంధించినటువంటి ఉమ్మడి మెదక్ జిల్లాలో ఏకగ్రీవాలు చాలా చోట్ల జరిగినా కూడా కొన్ని చోట్ల ఏకగ్రీవాలు చేసుకున్న చోట చాలా వరకు గొడవలు అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఖచ్చితంగా ఆ ఏకగ్రీవాలు జరుగుతున్న చోట చాలా చోట్ల వేలం పాటలు పాడి సర్పంచ్ పదవిని దక్కించుకుంటున్నారు. కానీ కొంతమంది గ్రామానికి చెందినటువంటి యువకులు కావచ్చు, లేకపోతే వారి రాజకీయ ప్రత్యర్థులు కావచ్చు, వారంతా కూడా ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తాము, ప్రత్యర్థిగా నిలబడతామని చెప్పడంతో మాత్రం ఆ గ్రామస్తులంతా కూడా వారిని వారించడం, కుల బహిష్కరణ చేయడంతో మాత్రం ఎవరైతే సర్పంచ్గా పోటీ చేస్తామని చెప్పి భావిస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారంతా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడంతో ఆ ఎన్నికల కూడా అమల్లో ఉన్నందున సమావేశాలు ఏర్పాటు చేసి పబ్లిక్ మీటింగ్ లాగా అక్కడ దాదాపు వందలాది మంది కూర్చొని ఈ వేలం పాటను తిలకిస్తున్నటువంటి అందరిపైన కూడా పోలీసులు కేసు పెట్టినటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఉమ్మడి మెదక్ జిల్లా విషయానికి వస్తే ఓవరాల్గా మాత్రం పంచాయతీ ఎన్నికల వేడైతే అంటే రంజుగా సాగుతుంది. ఇటు ఉమ్మడి మెదక్ జిల్లాలోనే సిద్దిపేట ఎమ్మెల్యేగా హరీష్ రావు ఉన్నారు, అదేవిధంగా గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ఉన్నారు, మెదక్ ఎంపీగా బీజేపీ పార్టీకి చెందినటువంటి రఘునందన్ రావు ఉన్నారు, సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం నుంచి మంత్రి దామోదర రాజనరసింహ ఉన్నారు, సంగారెడ్డి నుంచి జగ్గారెడ్డి ఉన్నారు. ఇంత పెద్ద బడా నేతలు ఉన్న చోట మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరైతే తమ పార్టీని బలపరిచినటువంటి అభ్యర్థులే ఈసారి ఖచ్చితంగా సర్పంచ్ బరిలో గెలిపించాలన్న కసితో కూడా రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ విధంగా వారు పార్టీ కార్యకర్తలకు కూడా సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. నిన్ననే ఎంపీ రఘునందన్ రావు కూడా బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపిస్తే గనక తన సొంత నిధుల నుంచి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి 25 లక్షల రూపాయల నిధులు తెచ్చి గ్రామాభివృద్ధి చేస్తానని చెప్పి రఘునందన్ రావు ప్రకటించారు. ఎందుకంటే గ్రామాభివృద్ధికి నిధులు ప్రకటించేది, నిధులు ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వమే అని చెప్పి నిన్న మాట్లాడి ఎవరైతే గ్రామాల్లో ఏకగ్రీవం చేసుకుంటున్నారో అది చట్టరీత్యా వ్యతిరేకం, అటువంటి వారిని ఎవరు కూడా ప్రోత్సహించవద్దు, బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించడని చెప్పి ఇటు రఘునందన్ రావు చెప్పారు. ఇటు హరీష్ రావు కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ కావచ్చు, వీరంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను చిత్తుగా ఓడించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రి దామోదర రాజనరసింహ, అదేవిధంగా జగ్గారెడ్డి, వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి పనులు ఏవైతే ఉన్నాయో అభివృద్ధి పనులు చూసి తమను ఆదరించాలి, ఖచ్చితంగా అధికారంలో ఉన్నాం కాబట్టి గ్రామ అభివృద్ధి చేసేది కూడా అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి అధికార పార్టీని ఆదరించాలి. అదేవిధంగా ఎన్నో ఇప్పటివరకు మహిళలకు సంక్షేమ పథకాలు కావచ్చు, అదేవిధంగా ఎన్నో రైతుల కోసం సంక్షేమ పథకాలు తెచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బలపరిచినటువంటి అభ్యర్థులనే గెలిపిస్తారన్న ధీమతో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నేతలైతే ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇది ఉమ్మడి మెదక్ జిల్లాలో ఎలక్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్. కెమెరామ్యాన్ రమేష్తో శ్రీనివాస్, NTV, ఉమ్మడి మెదక్ జిల్లా.